ప్రజాస్వామ్యం పూర్తిగా కూనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీలుగా ఉన్నటువంటి మండల పరిషత్ స్థానాలకి వాటికి ఈరోజు ఉప ఎన్నికలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి vinjamur మండలానికి కూడా మండల పరిషత్ అధ్యక్షుడి ఎన్నిక ఈరోజు ఉప ఎన్నికకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేసి ఈరోజు పదకొండు గంటలకి ఉప ఎన్నికకి అధికారులందరూ కూడా ఓ ఉప ఎన్నిక జరిగేటువంటి విధంగా ఓ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటికే గెలిచినటువంటి పన్నెండు సీట్లలో ఎనిమిది సీట్లు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం, ఎనిమిది మంది ఎంపీటీసీ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన, ముగ్గురు ఇండిపెండెంట్లు, ఒకరు Janasena గెలవడం జరిగింది. అయితే మండల పరిషత్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎవరైతే ఆ రోజు ఉన్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయనని బలవంతంగా పదవీచ్యుతుడిని చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా ఈరోజు దానికి ఖాళీ అయినటువంటి స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యంలో పన్నెండు స్థానాలకు గాను ఆరు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ఐదు స్థానాలు మాత్రమే ఫిరాయించినటువంటి వ్యక్తులతో కలిపి వాళ్ళకు ఉన్నటువంటి నాలుగు ముగ్గురు ఇండిపెండెంట్లు వాళ్ళకి వెళ్ళడం, దాంతోపాటు Janasena నాలుగు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకరు ఫిరాయించడంతో ఐదు మంది అక్కడికి చేరారు. ఒక వ్యక్తి న్యూట్రల్గా మండల పరిషత్ పదవిని ఆశించినటువంటి వ్యక్తి ఈరోజు నేను ఓటింగ్కి దూరంగా ఉంటానని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఆరు మాకున్నాయి, ఐదు వాళ్లకున్నాయి. మండల పరిషత్కు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం అనివార్యం అని చెప్పి చెప్పి గ్రహించిన వెంటనే దారుణంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పోలీసులు వచ్చినటువంటి ఎంపీటీసీ సభ్యుల్ని నూట నలభై నాలుగు సెక్షన్ ఉంది కాబట్టి ఎవరిని రానిము, ఒక్క ఎంపీటీసీ సభ్యుడిని అలౌ చేస్తామని చెప్పి ఎంపీటీసీ సభ్యుడిని తీసుకువెళ్ళి ఆ ఎంపీటీసీ సభ్యుడిని బలవంతంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అప్పచెప్పి దొడ్డిదారిన మల్లికార్జున అనేటువంటి వ్యక్తిని వాళ్ళు అపహరించుకుని కిడ్నాప్ చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది, ఎత్తుకుని వెళ్ళిపోవడం జరిగింది. అదే పందాలో ఈరోజు మరొక మహిళా ఎంపీటీసీ రత్నమ్మ అనే మరో మహిళా ఎంపీటీసీని వాళ్ళు ఎత్తుకు వెళ్ళడానికి తీవ్రంగా ప్రయత్నించడం, దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అడ్డుకోవడంతో పోలీసులు విధిలేని పరిస్థితుల్లో ఆమెను వదిలేయడం, ఆమెను గాయాల పాలు చేయడం, ఆమె మీద దాడి చేయడం జరిగింది. ఆమె ఒళ్ళంతా కూడా పాపం గాయాలయ్యి ఆమె కన్నీరు పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో బలవంతంగా ఎవరైతే న్యూట్రల్గా ఉంటానో అని అన్నాడో అతను బలవంతంగా పోలీసులు ఎక్కించుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి అక్కడి నుంచి ఎమ్మెల్యే గారికి అప్పచెప్పి స్వయంగా ఎమ్మెల్యే అతను తీసుకువెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కోరం కూడా లేదు కాబట్టి కోరం ఉండాలంటే ఆరు మంది ఉండాలి కాబట్టి ఐదు మందే ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. అటువంటి పరిస్థితుల్లో ఒకటిని బలవంతంగా తీసుకువెళ్ళి ఆ న్యూట్రల్గా ఉండేటువంటి క్యాండిడేట్ని అతని ద్వారా కోరం చేయించి మాకున్నటువంటి ఎంపీటీసీ అభ్యర్థులను బలవంతంగా పోలీసులు అధికారులు అందరూ కలిసి ఎమ్మెల్యే సమక్షంలో తెలుగుదేశం పార్టీ మోకలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వాళ్ళని బలవంతంగా బయటికి పంపించేసి ఈరోజు ఇప్పటికే మాకు సంబంధించినటువంటి మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని ఒక మా ఎంపీటీసీ సభ్యుడిని పోలీసులు చెప్పు చేతల్లో పెట్టుకుని కిడ్నాప్ చేసుకుని వాళ్ళు దూరంగా తీసుకువెళ్ళి కుటుంబ సభ్యుల్ని బెదిరించి ఎక్కడా కూడా ఫిర్యాదు చేయడానికి కూడా వీలు లేదన్నట్టుగా వ్యవహరించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నడిచేటువంటి తంతును చూస్తే ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేజిక్కుంటుంది కాబట్టి దొడ్డిదారిన దౌర్జన్యంగా మండల పరిషత్ పదవిని మనం ఏదో ఒక విధంగా కైవసం చేసుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ప్రజాస్వామ్య విధానాలకి తిరోధకాలిచ్చి ప్రజాస్వామ్య సాంప్రదాయాలకు విలువనివ్వకుండా ఈరోజు అత్యంత కిరాతకంగా మహిళా ఎంపీటీసీ సభ్యుల మీద, మాకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద వాళ్ళ కుటుంబ సభ్యుల సమక్షంలోనే దాడి చేసి ఈడ్చుకు వెళ్ళి ఈరోజు పోలీసులు దానికి సహకరించి పోలీసుల అండదండలతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు నేరుగా ఒక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకే ఈరోజు ఈ ప్రభుత్వంలో రక్షణ లేకుండా పోయింది అంటే ఇక సామాన్యుడి పరిస్థితి మనకి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని ప్రజలు చీకొడుతున్నారు. చంద్రబాబు నాయుడు లోకేష్ విధానాలను ప్రజలు అసహ్యించుకుంటున్నారు. కూటమి పాలనని యావగించుకుంటున్నారు. అటువంటి నేపథ్యంలో వాటికి పరాకాష్ఠగా ఈరోజు మీరు చేసేటువంటి పరిస్థితులు అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యంగా ఉండేటువంటి మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇటువంటి దౌర్జన్యాలకు తావులేదు. ఏది ఏమైనా ఈరోజు మీరు గెలిచినట్లుగా దౌర్జన్యాలతో ప్రకటించిన విజయమూరు మండల vinjamur మండల పరిషత్తుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ధైర్యంగా నిలబడినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని పోలీసులు ఎన్ని విధాల దౌర్జన్యాలు చేసినా, ఎన్ని విధాలా బెదిరించినా, ఎన్ని విధాలా బ్లాక్మెయిల్ చేసినా, ఏ విధంగా భయపెట్టినా ఈరోజు ఎక్కడా కూడా భయపడకుండా ధైర్యంగా ఈరోజు ఓటింగ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకువెళ్ళినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా మా నాయకులు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి సానుభూతి పరులు, వీళ్ళందరితో పాటు ధైర్యంగా ప్రలోభాలకు లొంగకుండా నిలిచినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి vinjamur మండల ఎంపీటీసీలకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఏమి ఇబ్బంది లేదు, మరలా జగనన్న ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో. మనందరం కూడా మరలా ఈరోజు మీరు అనుకున్నటువంటి స్థానాలను అధిష్టిస్తాం. కాబట్టి మీరు ఈరోజు వెన్ను చూపకుండా మీరు చూపించినటువంటి ధైర్యం, మీరు చూపించినటువంటి సాహసం, మీరు పోరాడినటువంటి తీరు నిజంగా ప్రశంసనీయమని చెప్పి చెప్పి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, కూటమి పాలనకి అధోగతి పాలు కావడానికి, కూటమి పాలనకి పతనం ప్రారంభమైందని చెప్పడానికి, కూటమి పాలనకి ఈరోజు ప్రజల్లో విలువ పరపతి లేకుండా పోయింది కాబట్టి దాడులు దౌర్జన్యాలతో ఏదో ఒక విధంగా మేము అధికారాన్ని కొనసాగించాలి, అధికారాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి మీ ఆలోచనలకి ప్రజలు మీకు ఏ రీతిలో బుద్ధి చెప్తారనేటువంటిది రాష్ట్రంలో జరిగేటువంటి సాధారణ ఎన్నికలు జరుగుతుంది. తప్పనిసరిగా ప్రజలు మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి, పద్ధతి చెప్పేటువంటి సందర్భం తొందరలోనే ఉంది అని చెప్పి చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, దీనిని వింజమూరులో పోలీసుల ప్రవర్తన, పోలీసుల సహకారంతో తెలుగుదేశం పార్టీ వ్యక్తులు శ్రేణులు వ్యవహరించినటువంటి తీరు, శాసనసభ్యుడిగా చట్టసభలో శాసనసభ్యుడిగా వ్యవహరిస్తున్నటువంటి గూండాలాగా వ్యవహరించినటువంటి విధానం, వీటిని అన్నిటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది, గర్హిస్తోంది.